హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఇంకా మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేద్దామని మటన్ అయితే మార్నింగే తెప్పించేస్తాము. నెక్స్ట్ డే ఇంకా రంజాన్ కాబట్టి ఈరోజు రేపు ఏం తింటారక్క అని అంటారేమో. కాకపోతే అల్లుడు వచ్చాడు కదండి ఇంటికి. అల్లుడు వచ్చినప్పుడు ప్రతిసారి మా ఇంట్లో పండగే అనమాట. అల్లుడు కూతురు వస్తే మా నాన్నకి ముఖ్యంగా మేమంటే చాలా ఇష్టం అనమాట. అండ్ మార్నింగే వెళ్ళి మా పెద్దోడు అయితే తెప్పించేశాడు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈరోజు వైట్ రైస్, రేపైతే బిర్యానీ కాబట్టి మటన్ బిర్యానీ ఈరోజు వైట్ రైస్ చేద్దామని అనుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి ఇంకా white rice with mutton curry అనమాట. మే మేకింగ్ ప్రాసెస్ అనేది నేను ప్రతి ఒక్కటి చూపిస్తానండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చితేనే నలుగురికి షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి <clears throat> మీకు అందరికీ ఒక విషయం చెప్పాలండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది చూస్తున్నారు కానీ అన్సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారండి. ప్లీజ్ ఏమీ అబ్జెక్షన్ లేదండి, నచ్చితేనే వీడియో లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మన వీడియోస్లలో ఏవి కూడా అసలు బోరింగ్ లేదండి. షాపింగ్స్ దగ్గర నుంచి షార్ట్ వీడియోస్ దాకా, రీల్స్ దాకా ప్రతి ఒక్కటి ఎంటర్టైన్మెంట్గానే ఉంటుంది. Please support me guys. And ఇక్కడ వచ్చేసి ఇంకా మేకింగ్ ప్రాసెస్ అనేది నేను చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి వైట్ రైస్కి అయితే ముందుగా ప్రిపేర్ చేసేసింది మా అమ్మ, మొత్తం కడిగి పెట్టేసి క్లీన్గా వాష్ చేసేసి పెట్టేసింది అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇంకా రైస్ ఉడుకుతుంది కదా పక్కన, ఇంకా మటన్ అయితే క్లీన్గా కడిగేసి పెట్టేసుకున్నాము. ఇంకా బయట అరుస్తుంది అనమాట మా రాకి, ఎందుకు బయటికి వెళ్ళాలని. ఎండ అయితే విపరీతంగా ఉందండి బాబు. అసలు మన మార్కాపురంలో అయితే, మన మార్కాపురంలో ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి ఎండ ఎలా ఉందో. అసలు ఇంకొక విషయం అండి, ఏ ఊర్లో ఉన్న ఎండలు ఎలా ఉన్నాయంటే తీవ్రంగా అసలు విపరీతంగా ఉన్నాయన్నమాట అసలు నిజం చెప్పాలంటే. అండ్ అవైతే కుక్కర్లో పెట్టేసి ఇంకా నేనైతే బయటకు వచ్చేసాను. కొంచెం వాటర్ అనేది ఇంకిపోవాలన్నమాట. ఇక్కడైతే అమ్మ అయితే చాలా రకాల చెట్లు వేసిందండి. షో చెట్ల దగ్గర నుంచి మనీ ప్లాంట్, అలాగే ఇక్కడ వచ్చేసి శంఖం పూల చెట్లు అండి. అలాగే ఇక్కడ పుదీనా, ఇలా ఇక్కడైతే ఏదో ఆకు చెప్తారండి పేరు, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది శంఖం పూలు అయితే విపరీతంగా బాగా పూస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ ఫ్రిడ్జ్ అనమాట. ఇది వన్ ట్వంటీ అనమాట. ఇదేదో ఫ్రిడ్జ్ అండి, పేరైతే గుర్తు రావడం లేదు, శాంసంగ్ అనుకుంటున్నాను నేనైతే. అండ్ ఇది వచ్చేసి వన్ వన్ ట్వంటీ కే పడింది అనమాట. అంటే వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ పడింది ఫస్ట్లో. ఇప్పుడైతే కొంచెం వన్ ల్యాక్కి రావచ్చు, లేదా వన్ టెన్ అయినా పడవచ్చు అండి. అప్పుడు తీసుకున్నప్పుడు రేట్లు విపరీతంగా ఉన్నాయి. అప్పుడే ఫస్ట్ కొత్తగా వచ్చింది కాబట్టి కొంచెం రేట్లు ఎక్కువ ఉండే. ఇంకా ఇక్కడైతే కొన్ని స్టోర్ చేసేసింది అమ్మ గ్రోసరీస్. అండ్ ఈరోజైతే ఖాళీగా ఉంది, రేపైతే ఇంకా ఫుల్గా నిండిపోద్ది అనమాట ఇంకా ఫ్రిడ్జ్. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, మీ ఫ్రిడ్జ్ టూర్ ఎప్పుడైనా చూసారా? మా ఫ్రిడ్జ్ టూర్ చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఇంకొకటి వచ్చేసి ఓవెన్ అనమాట. ఓవెన్ తెప్పించిన దగ్గర నుంచి ఏ రోజు వాడింది లేదు మా అమ్మ అయితే. తెప్పించి పెట్టింది, మేము వచ్చిన ప్రతిసారి అవి వాడదాం అనుకుంటాం కానీ వాడడం కుదరడం లేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బ్లెండర్ అండి, మొన్నైతే చూపించాను కదా, బ్లెండర్ తీసుకోవాలని ప్రతి ఒక్క కొట్లో అయితే తిరిగాము. లాస్ట్లో ఒకటైతే దొరికింది మాకు, దాంట్లో ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉందన్నమాట. అప్పటికప్పుడు జ్యూస్ చేసుకోవడానికి అయితే బ్లే జ్యూస్ బ్లెండర్ అయితే మనకి యూస్ పడుతుంది. మన అలాగే ఇంట్లోకైనా అలాగే ఇంకా బయటికి ఎప్పుడైనా తీసుకెళ్ళాలన్నా కూడా ఈజీ అనమాట అది క్యారింగ్ చేయడం కూడా. ఇదైతే ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తానండి, ఓవెన్ ఎలా ఉంది ఏంటి అనేది లోపల. ఇదైతే ఓపెన్ చేసేసాను. అండ్ నెక్స్ట్ లోపల వచ్చేసి కడ్డీ స్టాండ్ ఉంది కదండి, అదైతే మనం తీసేసి మనము కుక్ చేసుకునే ప్రతి ఒక్కటి ఇక్కడ మనం అంటే పైన హైట్ హైట్ పరంగా చూసుకున్నట్లయితే మనం పెట్టుకొని గ్రిల్ చేసుకోవచ్చు. గ్రిల్ చికెన్ అయినా అలాగే వేడి చేసుకునేది ఏదైనా కర్రీ అయితే బాగుంటుందండి. పఫ్స్కి అయితే ఇంకా బెటర్ అనమాట. అండ్ నెక్స్ట్ చికెన్ అంటే చికెన్ ఫ్రైస్ కానివ్వండి, చికెన్ గ్రిల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి దీంట్లో అయితే చేసుకోవచ్చు. ఇంకైతే వంట అయితే స్టార్ట్ చేద్దామని ఓవెన్ చిమ్నీ అయితే స్టార్ట్ చేసేసింది అనమాట. ఇంకా ఇంకా ఇంకొక సైడ్ అయితే రైస్ అయితే కుక్ అవుతుందన్నమాట. ఇంకా మటన్ కర్రీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాం. ఫస్ట్ అయితే ఈ కుక్కర్ అయితే పెట్టేసామండి, కొంచెం కడిగి క్లీన్ చేసి పెట్టేసాము. వాటర్ అయితే మొత్తం ఇంకిపోయిన తర్వాత ఇంకా ఆయిల్ అనేది వేసేసాము. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఇంకా ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ అనేవి మనము దీంట్లో వేసేసుకోవాలి. అలాగే ముందుగా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి పెట్టేసుకున్నాం కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే స్టాక్ కన్నా అప్పటికప్పుడు పట్టి పెట్టుకొని మనము యూజ్ చేస్తే కర్రీస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇది కొంచెం బ్రౌన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనము డీప్ ఫ్రై చేస్తే చాలన్నమాట. కొంచెం లైట్గా అయితే ఆనియన్స్ కలర్ అయితే మారుతుంది. ఇంకా ఒక టూ మినిట్స్లలో ఇంకా ఆనియన్స్ అని కొంచెం బ్రౌనిష్గా వచ్చేస్తుంది కదా. ఇంకా దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తుంది అనమాట, టూ స్పూన్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే ఎక్కువగా వాడే వాళ్ళు, కొంచెం స్పైసీగా తినే వాళ్ళు అయితే మటన్ కర్రీలోకి సూపర్గా ఉంటుందండి. ఎక్కువగా అంటే లైట్గా వేసుకుంటే దాని రుచి అనేది తెలియదు, ఎందుకంటే మటన్ అనేది ఎక్కువగా డ్రై అయిపోతుంది కాబట్టి దాంట్లోకి అయితే ఎక్కువగా స్పైసీనెస్ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా వైట్ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. White rice with with mutton curry తినే వాళ్ళకి ఎంతమంది ఫేవరెటో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ ఇదైతే కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి ఇంకా దీంట్లోకి అయితే పసుపు అయితే యాడ్ చేసేసామండి.
పసుపు అయితే యాడ్ చేసేసి కొంచెం మనము స్పూన్ అంటే గరిటె తీసుకొని మనం కదిలిస్తే కొంచెం అదేంటంటే మాడంటకుండా ఉంటుందన్నమాట. మటన్ కర్రీ అయితే సూపర్గా చేస్తుంది మా మమ్మీ అయితే, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వైట్ రైస్లోకి ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇంకా సంగటి తినే వాళ్ళకైతే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదండి. అలాగే ఇంకా జొన్న రొట్టెలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఎక్కువగా పల్లెటూర్లలో చూడండి వైట్ రైస్ లేకపోతే రాగి ముద్ద అండ్ జొన్న రొట్టెలకైతే ఎక్కువగా తింటుంటారు పెద్దవాళ్ళు. వాళ్ళు ఏం టేస్ట్ ఉంటుంది అని అనుకుంటాను కానీ చాలా అంటే చాలా హెల్తీకి మంచిదన్నమాట వాళ్ళు తినే ఆహారము. ఇప్పుడు ఏంటంటే బిర్యానీలు, పీస్తా, పాస్తా అది ఏదేదో తింటుంటారు కానీ అప్పటి తిండికి ఇప్పటి తిండికి చాలా తేడా ఉందండి. అప్పుడున్న జనరేషన్ వాళ్ళకి అసలు ఏ నొప్పులు అనేవి కూడా తెలియదు. కాకపోతే మన జనరేషన్లోకి వచ్చేసరికి ప్రతి ఒక్కటి తలకాయ దెబ్బ, తలకాయ నొప్పి దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఈ వయసులోనే మనకి అన్ని రోగాలు వచ్చి పడుతున్నాయి మీద. మన తినే ఫుడ్స్ అలా ఉన్నాయన్నమాట. ప్రతిదీ కల్తీయేనండి. అండ్ మొన్న బెంగళూరుకి వెళ్ళినప్పుడు మా తమ్ముడైతే మధ్యలో ఆగి ఇదైతే తీసుకొచ్చాడండి. దీంట్లో వాటర్ అయితే చాలా చల్లగా ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా చల్లగా ఉంటాయి. ఇంకా ఎండాకాలం వచ్చినప్పుడు దగ్గర నుంచి ఇక్కడైతే దీంట్లో వేసుకొని తాగుతున్నాము. ఇక్కడైతే ఇంకా స్టోర్ చేసేసుకుంది అమ్మ అయితే రెండు టిక్కీలు బియ్యం అయితే వేయించుకుంది. కొత్త పంట అంట, తెలియదు ఎవరో ఇంకా అమ్మితే ఇంకా అయితే స్టోర్ చేసేసి పెట్టేసుకుంది అమ్మ అయితే. జొన్న రొట్టె అయితే అప్పుడప్పుడు ప్రిపేర్ చేస్తుందండి. మా ఇంట్లో మా నాన్న మా అమ్మ అయితే జొన్న రొట్టె బాగా తింటారనమాట. అప్పుడప్పుడు మటన్ కర్రీ చేసినప్పుడు లేదా చికెన్ కర్రీ చేసినప్పుడు కంపల్సరీ సంగటి అలాగే జొన్న రొట్టె అయితే చేస్తుంది అమ్మ. ఇంకా ఇక్కడైతే ఒక పక్క ఉడుకుతుంది, ఇంకా కుక్ చేస్తుంది అనమాట. ఇంకా వంటగదిలో కాసేపు బ్రేక్ తీసుకుంది మా అమ్మ అయితే. హాల్లో అయితే ఇంకా మా అమ్మ మా తమ్ముడు ఉన్నారు. మా వారు ఏం చేస్తున్నారు ఏంటో అసలు సౌండే లేదు, ఏం చేస్తున్నారా నేనైతే లోపలికి వెళ్ళి చూస్తే సెల్ తీసుకొని అంటే సెల్ తీసుకొని క్యారమ్స్ అయితే ఆడుతున్నారనమాట. ఇదైతే మా అమ్మ వాళ్ళ టీవీ అనమాట. ఇది షోకేస్ అయితే చాలా పెద్దగా ఉందండి. షోకేస్లో టీవీ అయితే సెట్ అయిపోయిందనమాట, హోమ్ థియేటర్ కానివ్వండి. అందుకే నాకు మా అమ్మ వాళ్ళ ఇల్లు అంటే చాలా ఇష్టం అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఇక్కడికి వస్తే ఎక్కువ మా ఇంటికి వెళ్ళబుద్దే కాదు తొందరగా, అంత బాగుంటుందన్నమాట. పీస్ఫుల్గా ఇక్కడ ఉన్న సందడి కానివ్వండి, అంత క్లైమేట్స్ వేరు. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఏ అమ్మాయినా వెళ్ళడానికి కొంచెం నసుకుద్ది అనమాట తొందరగా. అందుకే వస్తే మాత్రం వన్ వీక్ దాకా నేను వెళ్ళను. ఇక్కడైతే ఇంకా మటన్ కర్రీ అయితే అంటే మనం ఓన్లీ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ వేసి మగ్గబెట్టాము కదా. తర్వాత అయితే ఇంకా దీంట్లో ఉప్పు, కారం, పసుపు, సారీ ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి ఇంకా కాస్త ఉడికేంత వరకు మా అమ్మ అయితే అలాగే వదిలేసింది అనమాట. ఇంకా రైస్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, ఆఫ్ చేసేసింది స్లిమ్లో పెట్టేసి. అండ్ దీంట్లో అయితే ఒక గ్లాస్ వాటర్ అనేది వేసిందండి. ప్రెషర్ కుక్కర్లో ఏంటంటే బాగా ఉడుకుద్ది అనమాట. ముక్క నీట్గా అసలు మెత్తగా ఉడుకుద్దండి, నోట్లో వేసుకుంటే స్పాంజ్ లాగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇది ప్రెషర్ ఇద్దామని ఇంకా దీనికైతే లిడ్ అయితే పెట్టేస్తుంది అమ్మ. మీలో ఎంతమంది జొన్న రొట్టె అలాగే మటన్ కర్రీ కాంబినేషన్ ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే సంగటితో తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు కంపల్సరీ మెన్షన్ చేయండి కమెంట్ బాక్స్లో. అలాగే ఇంకా ఇక్కడైతే ప్రెషర్ అయిపోయింది కదా, టూ త్రీ ఆరు విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా అయితే దింపేసాము. దింపేసిన తర్వాత ఇంకా దీంట్లో అయితే కొబ్బరి పేస్ట్ అయితే పట్టి పెట్టేసుకున్నాం కదా, కొబ్బరి పేస్ట్ అయితే దీంట్లో వేసేసుకున్నామండి. అలాగే ఆయిల్ కూడా వేసేసింది అమ్మ దాంట్లోనే. నాకైతే విపరీతంగా ఆకలేస్తుంది అనమాట. అసలు టైం చూస్తే ఇంత లేట్ అయిపోయింది. ఏంటంటే ఇంకా రేపు మరుసటి రోజు రంజాన్ కాబట్టి ఈ బ్లాగ్ ఈ రోజే పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా రేపటి బ్లాగ్ ఇంకా సూపర్గా ఉంటుంది, ఎవ్వరు మిస్ అవ్వద్దు. Please guys, don't miss it this second day vlog. Ramzan vlogs చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఫుడ్స్ కానివ్వండి, అలాగే మేము చేసుకునే ఫుడ్స్ కానివ్వండి, ఇంకా ప్రిపేర్ చేసినవి, ఇంకా ఎలా హ్యాపీగా జరుపుకున్నాం రంజాన్ అనేది రేపు రేపటి బ్లాగ్లో వస్తుంది. ఎవ్వరూ మిస్ చేయొద్దు బ్లాగ్. అండ్ లాస్ట్కి ఇంకా ఉడికిపోయిందనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా, వేడి వేడి వైట్ రైస్లో మటన్ కర్రీ వేసుకొని తింటుంటే ఆహా, అసలు ఎంత టేస్టీ. అది కూడా అమ్మ చేసిన వంట సూపర్గా ఉంటుంది. అమ్మ చేసిన వంట ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఇక్కడైతే నాన్నకి ఆకలేస్తుంది, ఇంకా అటుపక్క మాకు ఇటుపక్క నాన్నకైతే తీసి ఇచ్చేస్తుంది అనమాట. చూసారా అసలు ఎంత బాగుందో రైస్లోకి వేడి వేడి రైస్, అలాగే వేడి వేడి మటన్ కర్రీ. నచ్చే నచ్చితే మాత్రం అసలు మా వారికి మటన్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. మా అమ్మ చేసే మటన్ కర్రీ అయితే సూపర్గా తింటారనమాట. ప్లీజ్ వెళ్ళేటప్పుడు లైక్ చేయండి అబ్బా.